మొన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చిన తర్వాత బిగ్ బాస్ నైన్ తెలుగు పూర్తిగా మారిపోయింది. హౌస్ వాతావరణాన్ని పూర్తిగా మార్చేశారు వాళ్ళు. మరీ ముఖ్యంగా రమ్య మోక్ష, దివ్వెల మాధురి లాంటి కొత్త కంటెస్టెంట్ల రాకతో షోలో అసలైన రచ్చ మొదలైంది. అయేషా ఇంకా తన ఆట మొదలు పెట్టలేదు. ఆడపులి అనే ఇమేజ్ మీద ఇంట్లోకి అడుగుపెట్టింది ఈమె. కానీ ఇప్పటి వరకు ఆమెకు ఛాన్స్ రాలేదు. దానికి ముందే రమ్య, మాధురి మాత్రం రెచ్చిపోతున్నారు. వాళ్ళు రాకముందు కొంత ప్రశాంతంగా ఉన్న హౌస్ ఇప్పుడు మాటల యుద్ధాలకు, వ్యక్తిగత విమర్శలకు వేదికగా మారింది. ముఖ్యంగా పాత కంటెస్టెంట్లను టార్గెట్ చేస్తూ వీరు చేస్తున్న పర్సనల్ కామెంట్స్లు హౌస్లో ఉద్రిక్తతకు దారితీశాయి. తమ గేమ్ ప్లాన్ను అమలు చేయడానికి కొత్త సభ్యులు ఎంచుకున్న ఈ దూకుడు వైఖరి ప్రేక్షకులకు సరికొత్త వినోదాన్ని అందిస్తున్నప్పటికీ కంటెస్టెంట్ల మధ్య వైరాన్ని పెంచుతోంది. కొత్తగా వచ్చిన వాళ్లలో రమ్య మోక్ష, దివ్వెల మాధురి పాత కంటెస్టెంట్లను ఉద్దేశించి చేసిన వ్యక్తిగత విమర్శలు హద్దులు దాటిపోయాయి. రమ్య మోక్ష అయితే ఓ అడుగు ముందుకేసి కళ్యాణ్ను అమ్మాయిల పిచ్చోడు అంటూ అతడిపై తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. అంతేకాక తనూజ కూడా ఏదో ఇచ్చి ఉంటుంది, అందుకే కళ్యాణ్ అలా ప్రవర్తిస్తున్నాడు, చేతులు వేస్తున్నాడు అంటూ చాలా పర్సనల్ గా మాట్లాడింది. అంతటితో ఆగకుండా తనపై చేయి వేస్తే చెంప పగలగొడతా అంటూ బహిరంగంగానే హెచ్చరించింది రమ్య. ఈ తరహా వ్యాఖ్యలు హౌస్ మేట్స్ నే కాకుండా ప్రేక్షకులను కూడా ఆశ్చర్యానికి గురిచేశాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కేవలం గేమ్ కోసం కాకుండా వ్యక్తిగత జీవితాలను కూడా టార్గెట్ చేయడానికి వచ్చారేమో అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ దివ్వెల మాధురి కూడా తన మొదటి రోజు నుంచే గొడవలు మొదలుపెట్టింది. ఉన్నదానికి లేని దానికి గొడవలు పెట్టుకోవడమే తన టార్గెట్గా అన్నట్టు ఆమె వ్యవహరిస్తోంది. ఇక పాత కంటెస్టెంట్ భరణిని కూడా వీళ్లు వదల్లేదు. రమ్య మోక్ష, మాధురి ఇద్దరు భరణిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ అతను కేవలం ఎమోషన్స్ లో ఇరుక్కుపోయాడు అంటూ కామెంట్స్ చేశారు. దివ్యతో భరణి బాండింగ్ పై వీళ్ళిద్దరూ హాట్ కామెంట్స్ చేశారు. ఈ వైల్డ్ కార్డ్ సభ్యులు వచ్చి రాగానే పాత కంటెస్టెంట్లకు తమ ఫైర్ బాల్ పవర్ ను ఉపయోగించి నామినేషన్లలో పడేయడంతో గేమ్ మరింత హీటెక్కింది. మొత్తంగా ఆరుగురు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల రాకతో బిగ్ బాస్ హౌస్ వాతావరణం అనూహ్యంగా మారిపోయింది. పాత కంటెస్టెంట్లు ఒక పద్ధతిలో గేమ్ ఆడుతుంటే కొత్త వాళ్ళు మాత్రం మాటలతో, చేతులతో మరింత వైల్డ్గా ప్రవర్తిస్తూ హౌస్లో ఉద్రిక్తతను పెంచేస్తున్నారు. పర్సనల్ టార్గెట్, మాటల తూటాలకు ప్రాధాన్యత ఇస్తూ తమ అగ్రెసివ్ గేమ్ ప్లాన్ ను ప్రదర్శిస్తున్నారు వీళ్ళు. ఈ పరిణామాలు వీకెండ్ ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున జోక్యం చేసుకునేంత తీవ్రంగా ఉన్నాయి. వైల్డ్ కార్డ్స్ తో రాకతో Bigg Boss show two point O start అయిపోయింది. హౌస్లో గేమ్స్, ఎమోషన్స్ రెండు నెక్స్ట్ లెవెల్కి చేరుకున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఇది ఎలా ఉండబోతోందో చూడాలి.